రెయిన్ సిమెంట్ ప్రజాభిప్రాయ సేకరణకు ప్రజల మద్దతు లభించింది. సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురం గ్రామంలోని రెయిన్ సిమెంట్ పరిశ్రమ లింకర్ ఉత్పత్తి, సిమెంట్ ఉత్పత్తిని పెంచాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ వెంకట్రావు అధ్యక్షతన కాలుష్య నియంత్రణ మండలి ఈఈ సురేష్ ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. పలువురు ఈ ఫ్యాక్టరీ నుండి వెలువడే దుమ్ము, కాలుష్యం వల్ల 400 ఎకరాలకు నీరు అందించే చెరువు ఎండిపోతోందని, సమీప గ్రామాల్లో ప్రజలు విష జ్వరాలు, కీళ్ల నొప్పులతో సరైన వైద్య సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. ఫ్యాక్టరీ యాజమాన్యం వైద్య సదుపాయం కల్పించాలని, పిల్లలు చదువుకోవడానికి బస్సు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి గ్రామంలో రోడ్లు వేయించి చెట్లను నాటాలని కోరారు. అనంతరం కలెక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ త్వరలో అన్ని పరిశ్రమల యాజమాన్యాలతో సమావేశాలను ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ప్రజల కోరిక ప్రకారం ఫ్యాక్టరీ యాజమాన్యం గ్రామంలో ఉన్న సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కార దిశగా యాజమాన్యం అడుగులు వేయాలని కోరారు.
సార్ మీరు ప్లస్ ఇక్కడ హాస్పిటల్ రన్ చేస్తున్నారు సార్, ఓకే, అది మంచి విషయమే. కాకపోతే మా గ్రామ ప్రజలు మీరు చెప్పినట్టుగా మేము వాడే డోసు మందులు మీరు ఇవ్వలేకపోతున్నారు. మీకు ఆల్రెడీ మేము రెక్టిఫై చేసాం సార్, మీరు దానికి స్పందించామని చెప్పారు. కాకపోతే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, మా ఊర్లో చాలా డిసీజెస్ ఉన్నాయి సార్. ప్రతి ఒక్కరికి కీళ్ళ నొప్పులు, జ్వరాలు సార్, ప్రతి ఒక్కళ్ళకి. ఇది ఎన్జిఓస్ కూడా మీరు కూడా గుర్తించాలి సార్. మాకు కావాల్సింది ఏంటంటే soil pollution plus air pollution and dust. మామూలుగా ఎయిర్ పొల్యూషన్ అయినా డస్ట్ అయినా ఒకటి, మాకు కావాల్సింది వాటర్ పొల్యూషన్. ఈ మూడు టెస్ట్ చేసి.
కార్మికులు చూడండి, ఇందులో కార్మికులు ఏ ఒక్కరో ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళని బయట నెట్టేసేయటం. వాళ్ళు లోనకి రావాలంటే రికమెండేషన్, ఆయన కాడికి పో, ఈయన కాడికి పో, ఈయన కాడికి పో, ఆయన కాడికి పో, ఈ తిరుగుల్లోనే వాడు చస్తుండు. అప్పుడు ఏం చేసిండు, నా దగ్గరకు వచ్చాడు ఒక ఆయన, ఏంద్రా బాబు ప్రియా సిమెంట్లో నుంచి గేట్ దగ్గర మేము ధర్నా చేసాం, మాకు కొద్దిగా రేట్లు పెంచమని అడిగాం, మమ్మల్ని బయటికి నెట్టారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు అన్నాడు. అరే నేను పెద్దవాళ్ళు చెప్పిన మాట సద్ది మూటరా, నేను ఒక మాట చెప్తా విను అన్నా. ఏంటన్నాడు, నువ్వేం లేదు అల్ట్రా సిమెంట్ ఫ్యాక్టరీలోకి వెళ్ళు, వేరే ఒక సారు ఉన్నాడు, ఆ సార్ను కలు, నీకు 3 రోజుల్లో జాబు లేకపోతే నేను చెప్పు మెల్లేసుకుంటా అన్నా. అదే 3 రోజుల్లో ఆ సారు ఆయన పిలిపించాడు. పిలిపించి ఎమ్మటే జాబు ఓకే చేశాడు, 10,000 కానీ 15,000 కానీ. అదే ఇక్కడ ఎంతోమంది ఈ కొండముచ్చులోని తీసేశారు. ఇక్కడ ఇందులో 12,000 రూపాయలు జీతం చేసే ఎంప్లాయీస్ జువారి సిమెంట్లో 18,000. గొల్లోడు గొర్రెను సంకన పెట్టుకొని ఊరంతా తిరిగినట్ట. మన ఊరమ్మడి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టుకుని జువారి సిమెంట్కి ఎందుకు పోవాలి చెప్పండి? ఇక్కడ 12,000 నువ్వు ఇచ్చేది, జువారి సిమెంట్లో 18,000 ఇస్తున్నారు. ఏంట్రా బాబా అంటే, ఏమమ్మా ఏముంది అందులో, తిట్టిన అంటే దగ్గిన.
ఈరోజు రామాపురం నుంచి నేను ఇక్కడ కారులో వస్తుంటే తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడ్డది ఏంటంటే రోడ్లు అనుకున్నా నేను. ఎంత భయంకరంగా ఉందంటే రోడ్డు, అడుగు అడుగున స్పీడ్ బ్రేకర్లు, అడుగు అడుగున గుంటలు ఉన్నాయి ఆడ. ఇంత పెద్ద ఇండస్ట్రీ బెల్ట్ ఓవర్లోడ్ తోటి పోయి గుంటలు పడుతున్నాయి ఆ పరిస్థితి. కాబట్టి ఏంటంటే అదే కాకుండా మొక్కలు సరే ఈ ఇండస్ట్రీలో ఈ చూడండి కోనోకార్పస్ చెట్లు మొత్తం పెట్టారు, ప్రభుత్వమే వాటిని తీసేయాలి, దానివల్ల ప్రాణహాని వస్తుందని చెప్పేసి అన్నారు. ఈ నుంచి నీ యొక్క వెహికల్స్ ఎంత దూరం పోతున్నాయి అంత దూరం 3 వరుసల లైన్లలో విజయవాడ హైదరాబాద్ హైవే మీద ఎట్ట పెట్టారో అట్లా 3 వరుసల లైన్లలో మొక్కలు నాటి వీరు ఈ యొక్క కాలుష్యం తగ్గించాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ 3 ఏదైతున్నాయో వీరందరికీ ఈ మూడింటికి కూడా పర్యావరణ అనుమతులు ఇవ్వాలని ఈ యొక్క నేను చెప్పినటువంటి సజెషన్స్ మంచి మనసుతోటి యాజమాన్యం వారు తీసుకొని యువతకు ప్రాధాన్యం ఇచ్చి యువతను భాగస్వామ్యం చేస్తూ విపరీతంగా మొక్కలు నాటి పెంచి వీరి దినదినాభివృద్ధి చెందాలని తెలియజేస్తూ కేంద్ర అటవీ మంత్రిత్వ శాఖకు తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసు. Thank you.